ఒక్కడనే ఒక్కదానినే అని చింతిస్తున్నావా? హాగరు ఒక్కతే అయినప్పటికీ ఆమె నిమిత్తము ఎడారిలో నీటి బుగ్గ ఏర్పాటు చేయబడింది. దానియేలు ఒక్కడే అయినప్పటికీ ఆయన నిమిత్తము సింహపు నోళ్ళు మూయబడ్డాయి. యెహోషువ ఒక్కడే అయినప్పటికీ ఆయన నిమిత్తము సూర్యచంద్రులు ఆగిపోయారు. ఏలియా ఒక్కడే అయినప్పటికీ ఆయన నిమిత్తం ఆకాశం మూడు సంవత్సరములు వర్షింపకుండా ఉండిపోయింది. లాజరు ఒక్కడే అయినప్పటికీ ఆయన నిమిత్తం మరణం ఓడిపోవలసి వచ్చింది. దావీదు ఒక్కడే అయినప్పటికీ ఆయన నిమిత్తం బలవంతుడైనటువంటి గొలియాతు ఓడిపోవలసి వచ్చింది. యోనా ఒక్కడే అయినప్పటికీ ఆయన నిమిత్తం చేప మూడు రోజులు ఉపవాసం ఉండవలసి వచ్చింది. కారణం, వారి పక్షమున ఉన్నది బలవంతుడైన దేవుడు, వారి పక్షమునున్నది బలవంతుడైనటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు, కనురెప్పపాటు అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు, సృష్టిని శాసించగలిగినటువంటి దేవుడు, సకలము ఆయన స్వాధీనంలో ఉంచుకునేటువంటి దేవుడు. అందుకనే సింహపు నోళ్ళు మూయబడ్డాయి, సముద్రం ఆరిన నేలగా మారిపోయింది, ఆకాశం వర్షింపకుండా ఆగిపోయింది. బహుశా ఈరోజు నీవు కూడా అదే పరిస్థితిలో ఉండవచ్చు. నేను ఒక్కడినే ఒక్కదానినే అని చింతిస్తూ ఉన్నావేమో. ఈ సమస్యను నేను ఎలా జయించగలను? నా వివాహం ఎలా జరుగుతుంది? నా ఇంటి సమస్యలు ఎలా తీరుతాయి? నా పిల్లల్ని నేను ఎలా పెంచగలనని, నేను సేవ ఎలా చేయగలనని, నా కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితులన్నీ కూడా మంచిగా ఎలా మారుతాయి అని నీవు ఆలోచన చేస్తూ నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతూ ప్రతిరోజు ప్రతి పూట ఇబ్బంది పడుతున్నావేమో. ఇప్పుడు చెప్పిన వారందరూ ఒక్కరే, వారి పక్షమున దేవుడు ఉన్నాడు. ఈ రోజున నీ పక్షమును కూడా ఎట్టి పరిస్థితి ఎంత ఎంత భయంకరమైన పరిస్థితి అన్నా, ఎంత క్లిష్టమైన స్థితిగతుల్లో నీవున్నా నీ పక్షమున దేవుడున్నాడు. ఆయన నీ పక్షమునుండగా నీకు విరోధి ఎవడు? నీకు విరోధిగా, నీకు విరోధముగా రూపింపబడినటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు నీ పక్షమున ఉన్నాడు. నువ్వు ఒక్కడి దానివే, ఒక్కడివే నీవు కాదు. దేవుడు నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నాడు. దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యములు చేయబోతున్నాడు. నమ్ముతూ ప్రార్థన చేస్తూ వారిలాగే కదిలింపబడకుండా కష్టమైన సమస్య అయినా ఎంత పెద్ద ఇబ్బంది అయినా నిలబడుతూ ఉండు. దేవుడు నీ పక్షము నుండి ఎడారిలో నీటి బుగ్గను అనుగ్రహించినట్టుగా నీ జీవితంలో కూడా క్లిష్టకాల పరిస్థితుల్లో దేవుడు నీకు అవసరమైనవన్నీ కూడా పంపించబోతున్నాడు. God bless you.